అధ్వానంగా ఉన్నాయని అసెంబ్లీలో ఎత్తిన మనిషిని. అర్థమైందా? మీరు ఈ సందులో మాట్లాడుకుంటారు, నేను రాష్ట్రం మొత్తం వినపడేటట్టు మాకు కడపలో రోడ్లు కూడా లేవు. మాకు ఇద్దరు ముఖ్యమంత్రులు ఇచ్చినా మేము కడప నుంచి, కానీ మాకు రోడ్లు లేని పరిస్థితిలో, కాలువలు లేని పరిస్థితిలో మేము బతుకుతున్నామని ముఖ్యమంత్రి గారి దగ్గర ఇక్కడ కాదు, మహానాడులో చెప్పినాను, అసెంబ్లీలో చెప్పినాను, ప్రతి ఒక్క చోట చెప్తున్నాను. చెప్పిన దాన్ని పని చేయనా? ఒకటే సమస్య తల్లి, ఒకటే సమస్య తల్లి, లెక్క డబ్బు.
డబ్బులు.
పోయినసారి ఐదు సంవత్సరాలు ఉన్న పెద్ద మనిషి మొత్తం తిని వెళ్ళిపోయినాడు. అప్పులకు వడ్డీలు కట్టుకోవడమే సరిపోతా ఉంది. కానీ మనకు రోడ్లు కావాలనేది కూడా అంతే నిజం. అప్పులున్నాయి, వడ్డీలు కట్టుకుంటున్నాం అనేది ఎంత నిజమో వాటినన్నింటినీ అధిగమించి
పింఛనే లెక్కంట మేడం. ఆ, ఇంకేంది?
ఉండు, ఒకరు అయిపోయినాక ఒకరు మాట్లాడండి మేడం.
ఎంత కుదిరితే అంత పైనున్న ముఖ్యమంత్రి గారిని, మంత్రులను కనుక్కొని మనం డబ్బులు తెచ్చుకోవాలా.
ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారు.
దానికి ప్రపోజల్స్ కూడా రెడీ చేసి పెట్టుకొని ఉన్నాం.
అడుగుమా, నీ సమస్య ఏందో అడుగు.
ఆ డబ్బులు ఇయ్యాలా.
ఐదు నిమిషాలు.
వాళ్ళు డబ్బులు లేవు కదా, డబ్బులు లేవు కదా అంటా ఉంటే మొన్ననే ఇరవై కోట్లతో ఆ షామిరియా బ్రిడ్జ్, లా కాలేజ్ బ్రిడ్జ్కి డబ్బులు తెచ్చుకున్నాం. మాట ఇచ్చినాం, అది కూడా ఎలక్షన్ ముందు అది చెయ్యాలని చెప్పేసి మళ్ళీ ఎక్కువ లేట్ అయితే వాడికి డబ్బులు రాకుండా పోతాయని ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పారు, మీరు పర్మిషన్ ఇవ్వండి, మీరు డబ్బులు ఇచ్చే వరకు మేము ఎదురు చూస్తామని చెప్పి. అది కూడా మొదలు పెడితే ఆ పని కూడా జరుగుతా ఉంది. ఈ రోజు ఈ పనికి కూడా కాంట్రాక్టర్ పారిపోతే దీనికి కూడా కార్పొరేషన్ నుంచి డబ్బులు ఇప్పించి అరాకొరా పనులు మిగిలిపోతే వాటిని చేయించి మీకు ఓపెన్ చేసినాం. సో ప్రతి ఒక్కటి ఓపికతో చేసుకోవాలా. మన పెద్ద ఆయన మీ ఆయన పదివేలు తీసుకొస్తే నువ్వు వెంటనే నువ్వు కారు కావాలంటే కొనలేం కదా తల్లి, డబ్బులు కుదుర్చుకోవాలా. నేను వాసు సారు కానీ శ్రీనివాసరెడ్డి సారు కానీ కడపకు పని చేయాలని ఒకటే ఒక ఉద్దేశంతో ఇక్కడ నిలబడడం జరిగింది. ఆ విధంగానే ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పని చేస్తున్నాం. దాంట్లో ఏ విధమైన డౌట్ అవసరం లేదు, పని చేస్తాము. మనకున్న సమస్య ఒకటే మని డబ్బులు రెండు వేల మూడు వందల కోట్లు తెచ్చినారన్నారు. మరి ఈ రోడ్లను వేయలేకపోయినారే.
వేయలే మేడం.
రెండు వందల మూడు వందల కోట్లు నాకు అవసరం లేదు, నాకు మూడు వందల కోట్లు ఇస్తే చాలు, అన్ని రోడ్లు పడిపోతాయి. అది ఇచ్చే పరిస్థితిలో కూడా మన ప్రభుత్వం లేదు. మీకు అర్థమైందా? కానీ అయినా కానీ మనకు అవసరమైన దానికోసం మనమే పోరాడాల. మనం ఒక్క కడపలో ఈ ఒక్క ఊరే లేదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఉన్న డబ్బులు తలా ఇంత ఇచ్చుకుంటా పోవాలి. బట్ మనం మాత్రం వెనక్కి పోయేది లేదు. దీనికోసం పనిచేసే శక్తి, పోరాటం చేసే గట్టితనం నాకున్నాయి. యాభై సంవత్సరాల నుంచి, యాభై సంవత్సరాల క్రితం అంటే మనం పుట్టముండ పుట్టిండం అప్పుడు అప్పుడున్న సబ్ స్టేషన్సే ఉన్నాయి. కానీ శ్రీనివాసరెడ్డి సారు ఆల్రెడీ ఒక థర్టీ టూ కేవీ సబ్ స్టేషన్ కి పర్మిషన్ తీసుకొని వచ్చినారు, దానికి టెండర్ అయిపోతా ఉంది. ఆ ఇంకొకటి పెద్ద సబ్ స్టేషన్ కూడా స్థలం ఎతికినాము, దానికి కూడా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మందికి గానీ మనకు మాత్రమే పర్మిషన్ ఇచ్చినారు. అది కూడా కొత్తలో అనౌన్స్ చేస్తాము. ఇవన్నీ కరెంటు కరెంట్ అంటే కరెంటు షాపుకు పోయి పది రూపాయలు ఇచ్చి కొనుక్కొచ్చేది కాదు, కరెంటుకి ఆఫీస్ కట్టాలా.
కరెంటు కరెంట్ లేదా మీకు?
కరెంట్ ఉంది సార్.
బిల్లులు ముందు గవర్నమెంట్ లో ఎస్సీ మనకు అప్పుడు క- తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎస్సీనే వస్తున్నాయి సార్ కొంతమందివి.
ఒక్క నిమిషం ఉండమ్మా.
మళ్ళీ వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ ఎస్సీ కేటగిరీని ఓసీ కింద మార్చేసి కరెంట్ బిల్లులు అంతా వేసేసినారు.
ఉమ్.
అప్పుడు పదివేలు పదకొండు వేలు అట్లా బిల్లులు పడింటే ఏడు వేలు అట్లా కట్టినాం సార్.
లక్ష రూపాయలు వచ్చింది సార్.
ఉమ్.
కట్టింటే మూడు వేల ఐదు వందలు అట్లా మిగులు నిలబడిపోయింది. ఓసీ కింద వచ్చిందే మేము ఎందుకు కడతాము, మేము ఎస్సీ వాళ్ళం కదా అని మొండి ఎదుర్కొని అది కట్టలే.
ఆ.
దాన్ని మళ్ళీ ఇప్పటికి ఏం చేసినారు, ఆ మూడు వేల ఐదు వందలు మళ్ళీ పదివేలు పన్నెండు వేలు చేసి ఇప్పుడు కొంచెం ప్రెజర్ గా ఉంది సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మేము డబ్బులు కట్టలేము.
మాట్లాడతారు మాట్లాడతారు మాట్లాడతారు.
మీకు ఒక్క నిమిషం, మీకు మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి ఈ ఆరు సంవత్సరాల్లో ఇంతకుముందు ఎప్పుడన్నా కరెంట్ తగ్గింది విన్నారా? విన్నారా?
బిల్లు బిల్లు దగ్గర
కరెంటు తగ్గడం విన్నారా ఎప్పుడన్నా? First time Chandrababu Naidu government వచ్చినాక మొన్న పదమూడు పైసలు కరెంటు బిల్ తగ్గించారు తెలుసా? పదమూడు పైసలు. తొందరలో ఇంకొక రూపాయి యూనిట్ కరెంటు బిల్ తగ్గిస్తామని చెప్తాను.
నాలుగు రూపాయలకి వస్తుంది, ఐదు అరవై పైసలు
అంటే కరెంటు బిల్ ఎప్పుడూ పెరిగేది, మొదటిసారి ఈ గవర్నమెంట్ తగ్గింపు మొదలైంది. మీ వీళ్ళ సమస్య ఏంది? ఎస్సీ కేటగిరీ నుంచి ఓసీ, అది ఎవరు చేశారు?
కరెంట్ ఆఫీస్ లో చేసినారు, ఎక్కడ చేసినారు అట్లా ఎవరు చేసినారో తెలియదు సార్.
జగన్ చేశారు. కరెంట్ ఆఫీస్ చేయరు,
అమ్మా, కరెంట్ ఆఫీస్లో ఉద్యోగస్తులు ఉంటారు, పైనుంచి ఆర్డర్ వస్తే ఆర్డర్ ప్రకారం చేస్తారు.
ఎవరు చెప్తారో అది చేస్తారు. జగనే చేసింటారు. జగనే కరెక్టేలే సార్.
చేసింది జగను.
వాళ్ళను అడిగినాం మేడం, అక్కడ కరెంట్ ఆఫీస్ లో అక్కడ కనుక్కుంటే.
అంత మోసం చేసి అన్యాయం.